మరి అలాంటి ఎన్నో పోరాటాలు చేస్తేనే మన ముందు మేడం ఈ స్టేజ్లో మనందరికీ కూడా హెల్ప్ చేయగలిగినటువంటి స్టేజ్లో ఉన్నారు. ఆవిడకు వచ్చినటువంటి ఎన్నో ఆలోచనలు మీకు అసలు చెప్తే ఆశ్చర్యపోతారు మేడం చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ఏమైనా నేటి తరం మహిళ రాబోయే తరం మహిళలకి స్ఫూర్తిగా ఉండాలంటే మాత్రం పోరాటం చేయాల్సింది అనుకుందాం. ఎందుకంటే అప్పట్లో సావిత్రిబాయి పూలే గురించి వినే ఉంటారు మీరు. ఆవిడకు వచ్చినటువంటి ఒకే ఒక ఆలోచన, ఆడవారు కూడా ఉపాధ్యాయ వృత్తి చేపట్టొచ్చు అనేటువంటి ఆలోచన ఈరోజు చూశారు కదా, ఉపాధ్యాయ వృత్తిలో కొన్ని వేల మంది వచ్చేలాగా చేసింది. మరి పీటీ ఉష అంత కష్టపడి ఒలింపిక్లో పథకం సాధించి కరణం మల్లీశ్వరి, తర్వాత సానియా మిర్జా, సింధు హంపి లాంటి వాళ్ళకి దారి చూపింది. మరి ఇలాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి మహిళలు ఉండబట్టే మహిళ మేడం అన్నారు మహిళలు మహిళలకు శత్రువులు కానే కాదు అనేది ఈ వేదిక నిరూపించబోతోంది. ఒక్కసారి మీ అందరి పర్మిషన్తో మేడం ఇక్కడ లాంచ్ చేయబోయేటువంటి కార్యక్రమం గురించి చిన్న అంటే మీకు కొంత డీటెయిల్స్ అనేవి ఇవ్వాలని అనుకుంటున్నాను. మేడం ఇక్కడ ఏ కార్యక్రమాన్ని అయితే లాంచ్ చేస్తున్నారో, మహిళ తలచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు, ఇది సత్యం. ఒక స్త్రీ దృఢంగా కోరుకుంటే అంతులేని ఆత్మస్థైర్యంతో ముందడుగు వేస్తే తన జైత్రయాత్రని ఎవరూ ఆపలేరు. అడుగడుగునా వివక్ష ఆటుపోట్లు ఎదురైనా సరే వాటిని ధైర్యంగా అధిగమించి అట్టడుగు స్థాయి నుండి ఉన్నత స్థానాలకు చేరుతున్న మహిళలు ఎందరో. మరి అంతెందుకు మన ముందు ప్రత్యక్ష నిదర్శనం శిల్పారెడ్డి మేడం. మరి తనలాంటి ఎంతో మందిని తయారు కావాలని నిస్వార్థంతో సత్సంకల్పంతో తలపెట్టినటువంటి మహాయజ్ఞమే రైజింగ్ శక్తి. ఒక్కసారి మీరు రైజింగ్ శక్తి, సూర్యుడు ఉదయాన్న ఉదయించినప్పుడు ఎలా ఉంటాడు, మధ్యాహ్నానికి ఎలా అవుతాడు, అంతగా మనం కూడా వికసించాలి, విరజిల్లాలి, మన నుంచి కూడా అంతటి శక్తియుక్తుల్ని బయటకి రాబట్టాలి అని ఒక చక్కటి కాన్సెప్ట్ తోటి ఈ రైజింగ్ శక్తి అనేటువంటి కార్యక్రమాన్ని మేడం ఇక్కడ లాంచ్ చేయబోతున్నారు.
ఆర్పీలందరూ పింక్ కలర్ చీర కట్టుకోరా.
Amazing things happen when only women help other women అన్నట్లు స్త్రీల స్వయం సమృద్ధి ధ్యేయంతో వాళ్ళ స్వీయ అభివృద్ధి ధ్యాసగా కుటుంబ పోషణకు తనదైన ముద్ర వేయడానికి మేము సైతం అన్న రీతిలో స్త్రీ శక్తిని మలచడం కోసం నైపుణ్యాలను పెంచడానికి విలువలతో కూడి తల ఎత్తి తమ జీవితాన్ని కొనసాగించే సామర్థ్యాన్ని పెంపొందించడానికి శిల్పారెడ్డి గారి అమ్ముల పొది నుండి సమాజ సేవకై అక్కు ఎక్కుపెట్టినటువంటి మరో శరమే ఈ రైజింగ్ శక్తి. మరి ఆకాశంలో సగం ఆనాడు, కానీ ఆకాశమే హద్దు ఈనాడు. అవకాశాలు అపారం, వారికి చేర్చడం ముఖ్యం. అందులో భాగంగా ఎన్నో స్నేహహస్తాలు చాచబడుతున్నాయి. మరి ఈరోజు విశాల దృక్పథంతో అదే శిల్పారెడ్డి గారి స్నేహహస్తం అతివలకు వరం కానుంది, అదే రైజింగ్ శక్తి రూపంలో. మరి స్త్రీలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ సమాజ అభివృద్ధి చెందుతుంది అన్న నాడు నానుడిని నిజం చే నైపుణ్యాలను నేర్పి వారికి గౌరవప్రదమైనటువంటి హోదాను కల్పించడమే ఈ రైజింగ్ శక్తి యొక్క లక్ష్యం.
మరి ఈ కార్యక్రమం ఎంతో మంది మహిళల తలరాతలు మారుస్తుందనడంలో అతిశయోక్తి ఉందా అండి? ఎందుకంటే మీరే చూస్తారు, రా coming three months, just three months చూడండి, ఈ కార్యక్రమం ద్వారా ఎంతమంది మహిళలు వాళ్ళ స్వావలంబనకు ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందో మీకే తెలుస్తుంది. మరి ఈ ప్రయత్నంలో రాళ్లే అడ్డొచ్చినా వాటిని మెట్టుగా మార్చి పైకెదుగుతూ మున్ముందుకు సాగిపోయే స్థైర్యం, ధైర్యం మెండుగా ఉన్నటువంటి మన శిల్పా మేడం మున్ముందు ఇలాంటి సమాజహిత కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much for your outstanding services madam. అసలు ఏంటి ఈ రైజింగ్ శక్తి ద్వారా ఏం చేయబోతున్నారు, ఏంటి ఈ రైజింగ్ శక్తి అని అనుకుంటున్నారు కదా? ఏం లేదండి, ఇక్కడ మెయిన్గా ఈ ఈ సర్కిల్ని ఎంచుకున్నారు మేడం, ఇది మన అదృష్టము. ఇక్కడ ఉన్నటువంటి మహిళలకి మూడు రంగాలలో ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒక స్కిల్ సెంటర్ని వీళ్ళు ఇక్కడ డెవలప్ చేయబోతున్నాము. ఇక్కడ ఏంటంటే beautician course and tailoring course, ఇంకొకటి టెక్నాలజీ పరంగా ఆడవాళ్ళు అభివృద్ధి చెందితే ఆడవాళ్లకు ఉపయోగపడేటువంటి ఎంతో శాస్త్రీయ విజ్ఞానాన్ని, శాస్త్ర ఆవిష్కరణలు అవుతాయనేటువంటి ఉద్దేశంతో IT బేస్డ్గా కంప్యూటర్ కోచింగ్ కూడా దాని ద్వారా ఇచ్చి ఇవ్వడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మూడు కార్యక్రమాలు ముప్పై మందికి మూడు నెలలు. ఎవరికి ఏ అంశంలో ఇంట్రెస్ట్ ఉందో మేడం చెప్పారు, మేడంకి చిన్నప్పుడు డాన్స్ అంటే ఇష్టం ఉంది, నేను చేయలేకపోయాను అని. మీకు బ్యూటీషియన్ కోర్స్ అంటే ఇష్టం ఉందంటే అందులో జాయిన్ అవ్వండి, లేదు నేను టైలరింగ్ తోటి ముందుకెళ్తానంటే అందులో జాయిన్ అవ్వండి, లేదు నాకు కంప్యూటర్ నేర్చుకోవాలని ఉంది, మా ఇంట్లో ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు అనుకుంటే ఆ ప్రతి ఒక్క సపోర్ట్ ఇక్కడ మేడం రైజింగ్ శక్తి ద్వారా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి మీ అందరి సమక్షంలో మీ అందరి తరపున మేడంకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ ఇంకొక గొప్పతనం కూడా చెప్తాను, ఏదో మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చేసి వదిలేయడం కాదండి, మీ మీరు జాబ్ తెచ్చుకునేలాగా, మీకు ఎక్కడో ఒక చోట ప్లేస్మెంట్ వచ్చేలాగా కూడా అప్పటి వరకు కూడా వారి వారే బాధ్యత వహిస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ట్రైనింగ్ ఇస్తారు, ట్రైనింగ్ ఇచ్చేసి ఇంకా మీ తిప్పలు మీరు పడండి, మీరు ఇంకా మేమైతే ఇచ్చేసే చేసామంటారు. బట్ ఇంకొక మెట్టు పైకి ఎదిగారు, ఇంకొక ఆలోచన చేశారు మేడం, మీ అందరికీ కూడా స్వయంగా ఎదిగేలాగా ఇక్కడ నేర్చినటువంటి స్కిల్స్ మీకు ఉపయోగపడేలాగా మేడం చేయాలనుకున్నారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా అందులో జాబ్స్ తెప్పించేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కల్పిస్తామని మేడం ఈ రైజింగ్ శక్తి ద్వారా మీ అందరికీ తెలియచేస్తున్నారు. అలాగే మరి ఇంత మంచి కార్యక్రమం కదా, మరి మేడం ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుండని ప్రతి ఒక్కళ్ళకి అనిపిస్తోంది. మరి మేడంకి ఆ ఉత్సాహం రావాలంటే అది ఎవరి చేతుల్లో ఉందో తెలుసా? మన చేతుల్లోనే ఉంది. అవునా కాదా? ఎలా చెప్పండి, ఎలా?
Yes, very good. ఇది ఒక్కరోజు కార్యక్రమం కాదు, మూడు నెలలు. ఈరోజు ఉత్సాహంగా వచ్చాం, రేపు మా ఆయన వద్దన్నాడు, నా పిల్లలు కాళ్ళకు బంధాలు అయిపోయారు. ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న కారణాలతోటి మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయొద్దు. ఎందుకంటే ఒక్కసారి అడుగు ముందుకు పడిందా అది ముందుకే సాగాలి తప్ప వెనకడుగు వేయలేదు. కాబట్టి ఈరోజు మన ముందు శిల్పారెడ్డి మేడం ఇంత స్ఫూర్తిదాయకమైనటువంటి మహిళగా, శక్తివంతమైనటువంటి మహిళగా ఉన్నారు. మరి మనము మూడు నెలలు కష్టపడి నేర్చుకోలేమా? ఎవరి కోసం? మన కోసమే కదా. కాబట్టి మేడంకి ఆ ఉత్సాహం, ప్రేరణ, ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉత్సాహం, ప్రేరణ రావాలి అంటే మనం చేయాల్సిందేంటి? ఒక ఒక పద్యం ఉందండి. ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్, ధీరులు విఘ్న నిహన్యమానులగుచున్ ప్రారబ్ధార్థములు ఉజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధులు కావునని అని అంటారు. అంటే ఆరంభించేసి వదిలేస్తారట ఆరంభ శూరులు. కొంతమంది ఏం చేస్తారు, కొంత దూరం వెళ్ళిన తర్వాత అబ్బా నా వల్ల కాదులే అని వెనక్కి వెళ్తారంట. కానీ ఎవరైతే ధీరులు ఉంటారో ఎటువంటి ఆటంకాలు వచ్చినా సరే ముందుకే సాగుతారు. మరి అటువంటి ధీరోదాత్తమైనటువంటి మహిళలు మనలో ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? ఈ పననే కాదండి, ఏ పనైనా సరే ఆలోచించేది పని చేయడానికి ముందు ఆలోచిద్దాం, పని చేయడానికి మొదలుపెట్టిన తర్వాత కాదు. కాబట్టి మనం ముందుకే సాగాలి. మనం ఇచ్చేటువంటి ఉత్సాహం, ప్రేరణే మేడము మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ఆవిడకి ఉత్సాహాన్ని నింపుతాయని మీ అందరికీ తెలియచేస్తూ, ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రద్ధ, ఆసక్తి, పట్టుదలతో ఈ కోర్సులు పూర్తి చేయాలి. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు మేడం. మరి గర్వంగా చెప్పుకుంటారండి అప్పుడు, వీళ్ళు నా సంకల్ప ఫలితాలు. నేను అంటే ఇక్కడ ఒకటి ఉంది, చెప్పాం కదా, ఏ పనైనా జరగాలంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఈ మూడు అవసరం. ఇచ్చ అంటే సంకల్పం. సంకల్పం అంటే ఏదైనా ఒక మంచి పని చేయాలి అనేటువంటిది సంకల్పించుకోవడం. మరి ఆ పని అనుకోగానే సరిపోయిందా? నేను ఇది నేను ఆకాశానికి ఎగురుతాను అని అనగానే సరిపోయిందా? ఎలా ఎగరాలనే జ్ఞానం కూడా ఉండాలి కదా, ఆ జ్ఞానశక్తి ఉండాలి. ఆ తర్వాత ఈ రెండు కలిసిన తర్వాత దాని క్రియాశక్తి అంటాం, అంటే దాన్ని ఆచరిస్తాం. మరి ఈ మూడు మెండుగా ఉన్నాయి మన శిల్పారెడ్డి మేడంలో. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతం అయ్యి తీరుతుంది. ఆ విజయవంతం చేసేటువంటి బాధ్యత ఎవరిది? మనది. మహిళలంటే ఎక్కడి నుంచో రారు, మనమే, మనదే అనమాట. కాబట్టి మరి ఇది చెప్పారు కదా, మనం చేసే ఈ ప్రయత్నంలో కుటుంబం నుండి ఎన్నో అడ్డంకులు రావచ్చు. అంతెందుకు మరి అనుకున్నాం శిల్పా మేడంకి మాత్రం ఎన్ని రకాలైనటువంటి అడ్డంకులు రాలేదా? మరి ఎంత అడుగుకి నొక్కితే బాల్ లాగా మనం అంత పైకి ఎగ ఎగిసి మన అభివృద్ధికి మనమే దారులు వేసుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనేటువంటిది మాత్రం ఎదురు చూడొద్దు. మన కోసం మేడం వచ్చారు, మరి అంటే మనకు హక్కులు కావాలి, బాధ్యతలు కావాలి అని అంటున్నాము. ఆ హక్కులు మనకి ఇవ్వట్లేదు అని అంటున్నాం. మరి మనకు ఉన్నటువంటి సౌకర్యాలు మనం ఎంతవరకు వినియోగించుకుంటున్నాం అనేది కూడా క్వశ్చన్. మరి ఇప్పుడు ఇక్కడ ఇంత మంచి అవకాశాన్ని మనకి అందించారు. మరి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అనుకున్నది సాధించాలంటే అదనపు భారం మోయాల్సిందే. ఇంటి పనులు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి, అది ఉంది ఇది ఉంది అని మాత్రం మీరు ముందుకు సాగడం మానకండి. మనకి సహజంగా ఉన్న ఒక కవచం ఓర్పు, దానితోనే మనం ముందుకెళ్దాం. మేడం స్టా-, స్టార్ట్ చేస్తున్నటువంటి ఈ రైజింగ్ శక్తి కార్యక్రమాన్ని మనం విజయవంతంగా ముందుకు సాగిద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా గ్రేట్ థింగ్ మేడం. పిల్లలు ఉన్నారు, నాకు అంటే అడ్డంకులు ఉన్నాయని చెప్తారు కదా, ఆ ఛాన్స్ కూడా మీకు ఇవ్వట్లేదు మేడము. పిల్లలకి కూడా కేర్ టేకర్ కేర్ సెంటర్ లాగా పెడుతున్నారు మేడం. ఇది నిజంగా గొప్ప విషయం. అంటే మేడంకి బీయింగ్ ఏ లేడీ తెలుసు, ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసు, పిల్లలు ముందరికాళ్ళ బంధాలు, పిల్లల్ని కాదనుకుని మనం ఏం చేయలేము. కాబట్టి దానికి కూడా రెమెడీ చూపించారు మేడము. కాబట్టి ధైర్యంగా పిల్ల తల్లులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడండి ధైర్యంగా. అప్పుడు వచ్చి శిల్పారెడ్డి మేడంతో సెల్ఫీ తీసుకోండి. I wish you all the very best. Thank you madam. ఇప్పుడు ఈ రైజింగ్ శక్తి కార్యక్రమాన్ని లాంచ్ చేయవలసిందిగా అతిథులందరినీ, ముఖ్యంగా శిల్పారెడ్డి మేడంని, మిగతా అతిథులు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఇంతేనా మన పవర్ ఏంటి? ఇంతేనా? ఇంకా ఇంతే. అసలు వెనకాల వాళ్ళకి రెండు చేతులు కాదు, ఒక్క చేయి కూడా లేదు వెనకాల వాళ్ళకి. ఒకసారి గట్టిగా రెండు చేతులు లేపి కొట్టండి. మన పవర్ రైజింగ్ శక్తికి ఇక్కడ తెలియాలి. చూడండి రైజింగ్ శక్తి ఇక్కడ నుంచి ఎంతమంది రైన్స్ ఇక్కడ నుంచి వస్తారో ఈ రైజింగ్ శక్తి నుంచి చూద్దాము. ఆ ఫలితం మనకి మూడు నెలల్లో మనకి కనపడబోతుంది. Thank you so much madam. ఇంతటి ఒక చక్కటి కార్యక్రమం చెప్పాం కదా మేడం, ఎవరి మెప్పు కోసమో చేయట్లేదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రేపు జరగాల్సినటువంటి మార్పు కోసం, మంచి కోసం మాత్రమే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. మనం చేయాల్సిందల్లా మేడం తీసుకొచ్చి మన మన నోటి ముందు పెడుతున్నారు, అందుకుంటారా విసిరేస్తారా అది మాత్రం మన చేతుల్లోనే ఉంది డెసిషన్. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఈ సద్ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, మున్ముందుకు సాగాలని, గర్వంగా తలెత్తుకొని బ్రతకాలని ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా మేడం ఆకాంక్షని నా వాయిస్లో వినిపించాను, అంతే. ఇది జై శక్తి, జై జై శక్తి, జయ హో జనయిత్రి. ఒకసారి అనండి, జయ హో జనయిత్రి, జై శక్తి, జై జై శక్తి, జయ హో జనయిత్రి. Yeah, thank you, thank you so much madam. Thank.